హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక నారాయణరావు శాంత ఇద్దరు కూడా తల్లిదండ్రులు లేరని ఎప్పుడూ బాధపడుతుందమ్మా అని చెప్పడంతో వెంటనే అవని అక్షయ ఇలారా, తల్లిదండ్రులు లేని బాధ ఎలా ఉంటుందో నీకు తెలుసు, బిడ్డ దూరమైతే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు. ఈ సందర్భంలో నీకు ఒక మాట ఇస్తున్నాను, గుడిలో ఉన్న అమ్మ సంగతి వదిలేయ్, ఇక నుంచి నీకు అమ్మగా నేనుంటాను అని అవని అక్షయ చేతిలో చేయి వేసి మరి మాటిచ్చి ఆప్యాయంగా దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టుకుంటూ, నీకెప్పుడు ఈ అమ్మతో మాట్లాడాలనిపించినా నాకు ఫోన్ చేయి, ఎప్పుడు ఏ అవసరం వచ్చినా అడగడానికి మొహమాట పడకు, బాధైనా సంతోషమైనా నాతో చెప్పుకోవచ్చు, నీకు జన్మనిచ్చిన తల్లిదనుకో అని అవని చెప్తూ ఉండగా అంతలో శ్రీకర్ కూడా అక్షయ ఇలారా అని దగ్గర పిలిచి, అమ్మే కాదు నీకు నా రూపంలో నాన్న కూడా ఉన్నాడు అనుకో, నువ్వు నన్ను కాపాడిన రోజే నిన్ను నా కూతురు అనుకున్నాను, నాతో ఏదైనా చెప్పాలి అనుకుంటే నిర్మోహమాటంగా చెప్పొచ్చు, అడగొచ్చు అని చెప్తూ ఇక తను కూడా చాలా ఆప్యాయంగా అక్షయాన్ని ముద్దు పెట్టుకుని శ్రీకర్ కూడా మాటిస్తూ ఉంటాడు. అంతలో అవని అమ్మ ఒక పేపరు పెన్ను తీసుకొస్తారా అని చెప్పడంతో శాంత తీసుకొచ్చి ఇస్తుంది. ఇక అవని శ్రీకర్ ఆ పేపర్ లో ఏదో రాస్తూ ఉంటారు. అంతలో నారాయణరావు శాంత ఇద్దరు కూడా అక్షయ తల్లిదండ్రులు ఎవరో కానీ తెలియదు, కానీ మిమ్మల్ని చూస్తుంటే ఆ దేవుడే మిమ్మల్ని అక్షయకి తల్లిదండ్రులుగా పంపించినట్టుంది అని పొగుడుతూ ఉండగా, సరే ఇక మేము బయలుదేరతాం అని చెప్పేసి అక్షయ, మన శక్తి ఏంటో మనకి తెలియడానికి దేవుడు ఇలాంటి పరీక్షలు పెడుతూ ఉంటాడు, అది గుర్తుంచుకో అని అవని చెప్తూ ఉండగా, చాలా చాలా thanks madam, thank you sir అని అక్షయ ఇద్దరికి thanks చెప్తూ ఉండగా అంతలో అవని రుద్రాన్ని చూస్తూ అక్షయని మాకు చూపించినందుకు thanks Rudra అని చెప్పేసి ఇక ఇద్దరు కూడా బాయ్ చెప్పేసి ఇక అలా వెళ్తూ ఉంటారు. అంతలో నారాయణరావు, ఇంత మంచివారు నీకు దొరికారంటే మీ మధ్య ఏదో బంధం ఉండే ఉంటుంది, అందుకే ఆ భగవంతుడు మిమ్మల్ని కలిపినట్టున్నాడు అని నారాయణరావు అంటూ ఉంటాడు. ఇక తర్వాత ప్రసాదరావు శ్రీకర్ కి ఫోన్ చేస్తూ ఉంటాడు. అంతలోనే శ్రీకర్ వాళ్ళ అమ్మకి మెడిసిన్స్ ఇస్తూ ఉండగా ఫోన్ రావడంతో అమ్మ సింగపూర్ నుంచి నాన్నగారు కాల్ అని చెప్పేసి ఫోన్ చేసి, నాన్న ఎలా ఉన్నారు అని అడుగుతూ ఉంటాడు. నేను బానే ఉన్నాను రా, పని ఒత్తిడిలో కాల్ చేయడం కుదరలేదు, ఒకసారి ఫోన్ చేశాను, మీ అమ్మ ఫోన్ లిఫ్ట్ చేయలేదురా అని ప్రసాదరావు అడుగుతుండగా, అవునా, అప్పుడు ఏదో పనిలో ఉండుంటుంది, అమ్మ ఫోను రూమ్ లో ఉంది నానా అని ఏదో కవర్ చేసి శ్రీకర్ చెప్తూ ఉండగా, అందరూ బానే ఉన్నారు కదా, గొడవలు ఏం లేవు కదా అని అడుగుతుండగా, అందరూ బానే ఉన్నారు నానా, గొడవలు ఏం లేవు అని శ్రీకర్ చెప్తూ ఉండగా, ఇక ప్రసాదరావు శ్రీకర్ అమ్మగాని పక్కనుంటే ఒకసారి ఫోన్ ఇవ్వరా అని ప్రసాదరావు చెప్పడంతో సరే నానా అని చెప్పేసి ఫోన్ కి చేతిని అడ్డంగా పెట్టి, అమ్మా నాన్న దూరంగా ఉన్నారు, ఇంకా బిజినెస్ పనులు అవనట్టుంది, ఇక్కడ విషయాలు ఏమీ చెప్పకమ్మా కంగారు పడతారు అని శ్రీకర్ చెప్పడంతో సరేరా అని చెప్పేసి ఫోన్ తీసుకుని, ఏమండి ఎలా ఉన్నారండి అని అడుగుతుంటుంది. వేద ఇంటి నుంచి వెళ్ళిన దగ్గర నుంచి ఏదో ఎడబాట్లా ఉంది, రెండు రోజులు నేను మిస్ అవుతున్నందుకు ఏదో మనసుకి చాలా బాధగా ఉంది. మరి శ్రీకర్ అవనిలు ఐదు సంవత్సరాలు ఎలా దూరంగా ఉండగలిగారో ఊహించుకుంటేనే మనసుని నలిపేసినట్టు ఉంటుంది వేద అని చెప్తూ ఉండగా, అవునండి వాళ్ళిద్దరిని విడతీసి మహాపాపం చేశాం అని వేదవతి అంటుంది. అవనిని కలిసావా, మాట్లాడావా? నేను సింగపూర్ వచ్చే ముందు పెద్దరాజు అన్న మాటలు నన్ను ఇంకా వెంటాడుతూనే ఉన్నాయి వేద. అవన్నీ తొందరగా మన ఇంటికి కాదు కాదు తన ఇంటికి తీసుకురావాలి అని ప్రసాదరావు చెప్తూ ఉండగా, అవును వీలైనంత తొందరగా ఇంటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నానండి అని వేదవతి కూడా చెప్తూ ఉండగా, ఏమైంది నీకు, ఎందుకు నీరసంగా మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉండగా, ఆ నేను బానే ఉన్నానండి, అవని గురించి ఆలోచిస్తున్నాను అందుకే అని చెప్తూ ఉంటుంది. అంతా మంచి జరుగుతుంది వేద, నువ్వేం దిగులు పడకు, నేను వీలైనంత తొందరగా పనులు చూసుకుని వచ్చేస్తాను సరేనా అని చెప్తూ ఉంటాడు. సరేనండి అని వేద అంటుంది. ఉంటాను మరి, సెమినార్కి వెళ్ళాలి అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. ఇక అయినా కూడా వేదవతి అవని గురించి బాధపడుతుందా లేదా ఇంకేమైనా ఉందా, ఎప్పుడూ లేని విధంగా చాలా దిగులుగా మాట్లాడింది అని ప్రసాదరావు అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు శ్రీధర్, నాన్నొచ్చిన తర్వాత నీ పరిస్థితి చూస్తే తట్టుకోలేరు అని వేదవతితో అంటూ ఉండగా, అంతలో నిహారిక వాళ్ళు వచ్చి అలా అని దాస్తే తర్వాత నిజాలు బయటపడకుండా ఉంటాయా ఏంటి, రెండు రోజులు ఆపగలం, ఆ తర్వాత కష్టం కదా అని నిహారిక కృష్ణ అంటూ ఉంటారు. అంతలో అక్కడికి వసంత పెద్దరాజు కూడా వస్తారు. ఇక ఈలోపే ఊళ్ళో ఉన్న జనాలందరూ అక్కడికి వచ్చి, నమస్కారం అమ్మా, మీకు జరిగింది తెలుసుకుని వచ్చామమ్మా, అయినా మీలాంటి మంచి మనుషులకి ఇలాంటి కర్మ ఏంటమ్మా అని అడుగుతుండగా, అంతా పిల్లల పాపం అని పెద్దరాజు అంటూ ఉండగా, ఏమన్నారు అని అడుగుతుంటారు. ఏం లేదండి, ఏదో అనుకోకుండా అలా జరిగిపోయింది అని వసంత కవర్ చేస్తూ ఉండగా, అది కాదు వసంత, ఆస్తులు సంతకాలు ఇవన్నీ ఉన్నాయి అని పెద్దరాజు అంటూ ఉండగా, మీరు నోరు మూయండి అని వసంత తిడుతూ ఉంటుంది. అంతలో కృష్ణ, అక్క బావని లోపలికి తీసుకెళ్ళు అని కృష్ణ చెప్తూ ఉంటాడు. ఆ నేనేం మాట్లాడను, నేను ఇక్కడే ఉంటాను అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు. ఇక ఊర్లో జనాల్లో పెద్ద మనిషి, మీకు ఇలాంటి పరిస్థితి రావటం చాలా బాధాకరం అమ్మా, ఎప్పుడు కోలుకుంటారో ఏంటో. ఈ సమయంలో ఒక విషయం ప్రస్తావించకూడదని చెప్పట్లేదమ్మా, త్వరలో ఏరువాక ఉంది, మీరు వచ్చి ప్రసాదం చేయాలి కదా అని అడుగుతూ ఉండగా, ఇటువంటి పరిస్థితిలో ఎలా రాగలను, ఎలా చేయగలను అని వేదవతి అంటూ ఉండగా, అంతలో సౌరి కలగ చేసుకుని మా నిహారిక ఉందిగా చేస్తుంది అని చెప్తూ ఉండగా, అది ప్రసాదం విషం కాదు అని పెద్దరాజు అంటూ ఉండగా, ఇల్లరకం అని శౌర్య అరుస్తూ ఉండగా, ఏరువాక అనేది పెద్ద టాపిక్, నీలాంటి బుడంకాయలు దొరకూడదు అని పెద్దరాజు చెప్తూ ఉండగా, కిట్టు ఇల్లరికం చాలా ఓవర్ చేస్తున్నాడు కదా అని శౌర్య అడుగుతూ ఉండగా, శౌర్య నువ్వు కాస్త ఆగు తల్లి అని కృష్ణ చెప్తూ ఉంటాడు. అంతలో ఊరి జనాల్లో ఆయన ఎవరి పాప పేర్లు పెట్టి పిలుస్తుంది అని అడుగుతూ ఉండగా, నా కూతురే అండి, ఏదో సరదాగా, రోజు కాదు అప్పుడప్పుడు అని కృష్ణ చెప్తూ ఉంటాడు. ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు, నేను ఎప్పుడు పేర్లు పెట్టి పిలుస్తాను కదా అని శౌర్య నిజాలు చెప్తూ ఉండగా, షూ ఊరుకో శౌర్య, మా ఊరు వాళ్ళు నిజాలు అనుకుంటారు, ఊరుకో అని కృష్ణ చెప్తూ ఉంటాడు. ఇక పెద్దరాజు కూడా నిజమేగా అని అంటుంటే, నువ్వు ఆగు స్వామి అని వసంత అరుస్తూ ఉంటుంది. అంతలో వేదవతి, చూడండి ఈసారి నేను ప్రసాదం తయారు చేయటం కాస్త ఇబ్బంది అవుతుంది అని చెప్తూ ఉండగా, ఏం ప్రసాదం నాకు చెప్పండి నేను చేస్తాను అని శౌర్య అడుగుతూ ఉంటుంది. ఇన్ని సంవత్సరాలు తల్లి వెలగబెట్టింది, ఇప్పుడు కూతురు వెలగబెడతాను అంటుంది అని పెద్దరాజు వెటకారంగా మాట్లాడుతూ ఉండగా, అంతలో ఊరి వాళ్ళు, మీరే ఎలాగోలా ఓపిక చేసుకుని రావాలమ్మగారు, మీరు రాకపోతే ఊళ్ళన్నీ ఏమైపోవాలమ్మా, పంటలన్నీ ఏమైపోవాలమ్మా, అమ్మవారు మీతోనే ప్రసాదం చేయించుకుంటారు, సంప్రదాయం మీతోనే కొనసాగుతుంది అని అడుగుతూ ఉండగా, ఈ రోజు మా అత్తయ్య బ్రతికి ఉన్నారు కాబట్టి మీరంతా భారం వేస్తున్నారు, రేపటి రోజున మా అత్తయ్య కాలగర్భంలో కలిసిపోతే అప్పుడేం చేస్తారు అని నిహారిక అడుగుతూ ఉండగా, ఇక శ్రీకర్ నిహారిక అని అరుస్తూ ఉండగా, తమ్ముడు ఏదో మాట వరుసకి అనిందిలేరా అని కృష్ణ సపోర్ట్ మాట్లాడుతూ ఉంటాడు. ఈ భూమి మీద ఎవరు శాశ్వతం కాదు కదండి, అందుకే అలా అన్నాను. ఒకరు ముందు ఒకరు వెనక అంతే తేడా అని నిహారిక అంటూ ఉండగా ఇక శ్రీకర్ చూడండి నాన్నగారు సిటీలో లేరు, నాన్న వచ్చిన తర్వాత మాట్లాడుకుని మీకు కబురు పెడతాం అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అలాగేనయ్యా, ఇక మేము బయలుదేరుతాం, మీ ఆరోగ్యం జాగ్రత్తమ్మా, ఈసారి వేరు ఒక పండుగ ఎలా జరుగుతుందో ఏంటో అని అడుగుతుంటారు. ఇంకా చాలా సమయం ఉంది కదా, అమ్మవారి కృప ఎలా ఉందో ఏంటో చూద్దాం అని వేదవతి అంటుంది. ఇక మేము బయలుదేరుతామమ్మా అని చెప్పేసి ఊరు వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఇక శ్రీకర్ అమ్మా నువ్వు దిగులు పడకు, నీ దగ్గర ప్రసాదం చేయడానికి అవని ఉంది కదా అని శ్రీకర్ చెప్తూ ఉండగా అవునవును ఇంతకు ముందు ఎన్ని సందర్భాల్లో చేయలేదు అని పెద్దరాజు కూడా అంటూ ఉంటాడు. మరోవైపు అదే సమయానికి అవని ఐరన్ చేసుకుంటూ ఉంటుంది. ఇక నిహారికి మాత్రం ఈసారి అలాంటి ఆశలేం పెట్టుకోకండి, అవని పూజలకి పండుగలకి దూరంగా ఉంటుంది, ఆ పండగకి ఎట్టి పరిస్థితుల్లోనూ రాదు అని నిహారిక అంటుంది. దైవం మీద నమ్మకం కోల్పోయింది, సో రానే రాదు అని కృష్ణ కూడా అంటూ ఉండగా కోడలుగా మన ఇంట్లో అడుగు పెట్టడానికి రావట్లేదు, భక్తురాలుగా మన ఊర్లో ఎందుకు అడుగు పెడుతుంది, అది జరగనే జరగదు. ప్రస్తుతం అవనికి అన్నపూర్ణాదేవి అంటే పరమ అసహ్యం. అయితే నీ వలన అవ్వాలి, లేకపోతే ఏరువక ఫ్లాప్ అవ్వాలి, ఈ రెండు దారులు తప్ప వేరే దారి లేదు అని చెప్పేసి అంటూ ఇక వసంత వాళ్ళు నిహారిక వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక వేదవతి మాత్రం ఆ సమయం వస్తే అవనిని అమ్మవారే రప్పించుకుంటుంది అని అంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఆ రోజు అవనికి జాతకం చెప్పిన జంగమదేవర గుళ్ళో శివయ్య ముందు కూర్చొని నీ సందేశం నాకు అందింది శివయ్య, నువ్వు పంపిన సంకేతం నాకు బోధపడింది శివయ్య, పది ఊళ్ళకి దేవతగా నిలిచి నీరాజనాలు అందుకుంటున్న వేదవతి ఇంటి కథ కొత్త మలుపు తిరగబోతుంది. పల్లెటూరు పండుగలో అన్నపూర్ణాదేవికి నైవేద్యంగా సమర్పించబోయే ప్రసాదం దగ్గర మహా అద్భుతం జరగబోతుంది. పంచభూతాల సాక్షిగా ఆ ఇంటి అసలు మనవరాలి సాక్షాత్కారం అందరికీ లభించబోతుంది. భరణి నక్షత్రంలో మేషరాశిలో కార్తీక మాసాన శుక్రవారం నాడు అవని గర్భాన జన్మించిన మానసపుత్రగా అందరికీ తారసపడబోతుంది. భవిష్యత్తులో నవగ్రహాలు ఆ పాప ఆధీనమవుతాయి, పంచభూతాలు తన స్వాధీనమవుతాయి. ఆమె పలుకులు వేదవాకులు, ఆమె చూపు లోకానికి శాంతి చిహ్నాలవుతాయి. ఆ పాప సాక్షాత్కార చిహ్నాలు తొందరలో అందరికీ కనువిందు చేస్తాయి. ఓం నమ శివాయ అని జంగమదేవర శివయ్య ముందు కూర్చొని తనకు తానుగా ఇవన్నీ మాట్లాడుతూ ఉంటాడు. ఇక మరోవైపు అవని స్కూటీ వేసుకుని అక్షయ ఇంటి ముందుకు వచ్చి లోపలికి వెళ్ళబోతూ ఉండగా అంతలో శ్రీకర్ కూడా అదే సమయానికి వచ్చి కారుకి లోపలికి రాబోతూ ఉండగా అవని మాత్రం పట్టించుకోకుండా లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ అవని అని పిలిచి దగ్గరికి వెళ్లి అక్షయ దగ్గరికి వస్తున్నట్టు నాకు చెప్పలేదు అని అడుగుతూ ఉంటాడు. ఇది ఆఫీస్ విషయం కాదు, నా పర్సనల్, అందుకే చెప్పలేదు. అన్ని మీతో చెప్పి చేయాలని రూల్ ఏం లేదు కదా సార్ అని అవని అంటుంది. అక్షయ గురించి ఏదో తీసుకొచ్చినట్టున్నావు అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అక్షయ పరిస్థితి ఎలా ఉందో కల్లారా చూశాను. కొందరు జీవితాలు ఎలా ఉంటాయంటే చెప్పుకోవడానికి బంధాలన్నీ కళ్ళ ముందే ఉంటాయి, కానీ కొందరు జీవితాలు మాత్రం ఒంటరితనమని శాపంతో ఇబ్బంది పడుతూ ఉంటాయి. నా జీవితం అక్షయ జీవితం కూడా ప్రస్తుతం అలాగే ఉన్నాయి. అందుకే అక్షయకి ఏదైనా చేయాలి అనిపించింది. ఒక కూతుర్లా భావించి తన కోసం బట్టలు తీసుకుని వచ్చాను. నా బిడ్డ బ్రతికి ఉండుంటే తనకి ఇలాగే చేసి ఉండేదాన్ని కదా, ఆ రకంగా తీసుకుని వచ్చాను. అక్షయని ఒక తల్లిలా చూసుకుంటే మనసుకి కొంచెం తృప్తిగా ఉంటుంది. తల్లిదండ్రులు లేని ఆ బిడ్డ కావేరి అనే గయ్యాలతో కష్టాల్ని అనుభవిస్తుంది. అప్పుడప్పుడు ఈ రకంగా అయినా వస్తే ఆ కావేరికి కొంచెమైనా భయం ఉంటుంది అని అవని చెప్తూ ఉండగా నువ్వు అన్నది నిజమే నారాయణరావు, శాంత గారు కావేరిని ఎదిరించలేకపోతున్నారు కాబట్టి ఆమె డామినేషన్ ఎక్కువైంది. మనం అప్పుడప్పుడు ఇలా రావటం వల్ల అక్షయకి మంచి జరుగుతుంది. నువ్వు బట్టలు తీసుకుని వచ్చినట్టే నేను తన కోసం చాక్లెట్స్ తీసుకుని వచ్చాను. అక్షయ విషయంలో ఇద్దరం ఒకేలా ఆలోచిస్తున్నాం. అక్షయ విషయంలో మనం పదే పదే ఇలా కలుస్తూ ఉండటం చాలా ఆనందంగా ఉంది. మన ఇద్దరం ఒకే ఆఫీస్ లో పనిచేస్తున్నాం. నువ్వు అమ్మని చూసుకోవడానికి ఇంటికి వస్తున్నావు. ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో మనం ఇంచుమించుగా ఇంతకు ముందులాగే ఉంటున్నాం కదా అని శ్రీకర్ అంటూ ఉండగా, ఆ అయితే అని అవని అడుగుతూ ఉంటుంది. నువ్వు మన ఇంటికి వచ్చేయచ్చు కదా, అమ్మ నాన్నలు కూడా నిన్ను రమ్మని ప్రాధేయపడుతున్నారు. ఎందుకు నిరాకరిస్తున్నావు? ఎందుకు ఇంకా ఇంకా గతంలోనే ఉండిపోతున్నావు? అవని నా మాటని కాదనుకో, మళ్ళీ మనం కలిసి హాయిగా ఉండొచ్చు, బాగా ఆలోచించు అని చెప్తూ ఉంటాడు. ఇంకా ఆపుతారా అని పెద్దగా అరుస్తూ రోడ్డు మీదకి గెంటేయటం, రోడ్డు మీద మాట్లాడడం అంతా మీ ఇష్టమేనా? ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడికి పడితే అక్కడికి రావటానికి నేనేం మీ ఇంట్లో పనిచేసే పని మనిషిని కాదు. దేనికైనా పద్ధతి సాంప్రదాయం ఉండాలి. మాకు ఆత్మాభిమానం ఉంటుంది. ఇన్ని రోజులు తమతో నేను నవ్వుతూ మాట్లాడాను అని పైకి ఆనందంగా ఉన్నట్టు కనిపించాను అని చనువు తీసుకోవాలని ప్రయత్నం చేయకండి. నా నవ్వు వెనుక, నా ఆనందం వెనుక ఆ విషాదం అలాగే ఉంది. ఐదు సంవత్సరాలు నాకు మెలకువలో నిద్రలో నా బిడ్డ నాకు గుర్తుకు వస్తూనే ఉంది. నాకు జరిగిన అవమానం నన్ను వెంటాడుతూనే ఉంది. ఆడదాన్ని కుటుంబం నుంచి బయటకు గెంటేయడం మీకు చాలా సులభం. మీ అవసరాల కోసం తిరిగి పిలవటం కూడా మీకు అంతే సులభం. కానీ నేను తిరిగి మీ ఇంట్లో అడుగు పెట్టాలి అంటే అంత సులభం కాదు అని అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ అవని మాటలు విని షాక్ అవుతూ ఉంటాడు.